హాయ్ ఫ్రెండ్స్, చిరంజీవి గారి వంటి బడా స్టార్స్ రెండుసార్లు అడిగిన ఆ హీరో మొండి చేయి చూపారట. అయితే మహేష్ బాబు మూవీకి వెంటనే పచ్చ జెండా ఊపారట. ఈ మేరకు ఓ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. చిరంజీవి గారు దేశవ్యాప్తంగా ఫేమ్ ఉన్న హీరో. ముఖ్యంగా సౌత్ ఇండియాలో అన్ని పరిశ్రమల్లో ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు. వివిధ భాషలకు చెందిన స్టార్ హీరోలతో పరిచయాలు ఉన్నాయి. ఆయన కోరితే కాదనే నటుడు ఉండరు. అలాంటిది ఒక నటుడు చిరంజీవి గారి ఆఫర్ని రెండుసార్లు రిజెక్ట్ చేశారట. ఆయన ఎవరో కాదు, పృథ్వీరాజ్ సుకుమారన్. ఈ మలయాళ నటుడు మల్టీ టాలెంటెడ్, గొప్ప గొప్ప చిత్రాల్లో నటించాడు. మలయాళంలో హీరోగా చేస్తూనే ఇతర భాషల్లో విలన్, ఇతర కీలక రోల్స్లో నటిస్తూ ఉన్నారు. పృథ్వీరాజ్ని చిరంజీవి గారు రెండు సందర్భాల్లో సంప్రదించారు. మొదటిసారి సైరా నరసింహారెడ్డి మూవీలో ఓ కీలక పాత్ర కోసం ఆయన్ని కాంటాక్ట్ చేశారట. పృథ్వీరాజ్ తనకు ఉన్న కమిట్మెంట్ రీత్యా సైరా నరసింహారెడ్డి ఆఫర్ని సున్నితంగా తిరస్కరించారట. అలాగే చిరంజీవి మలయాళ సూపర్ హిట్ మూవీ లూసిఫర్ తెలుగులో హక్కులు కొనుగోలు చేశారు. లూసిఫర్ మూవీకి పృథ్వీరాజ్ డైరెక్టర్, మోహన్ లాల్, టోవినో, వివేక్ ఒబెరాయ్ వంటి ప్రధాన పాత్రలు ఆ మూవీలో చేశారు. రీమేక్ గాడ్ ఫాదర్కి సైతం డైరెక్షన్ వహించాలని పృథ్వీరాజ్ని చిరంజీవి మళ్ళీ అడిగారట. ఈ ఆఫర్ని కూడా పృథ్వీరాజ్ తిరస్కరించారు. దాంతో చేసేదేమీ లేక మోహన్ రాజాతో తెరకెక్కించారు ఈ మూవీని. చిరంజీవి గారిని రెండుసార్లు తిరస్కరించిన పృథ్వీరాజ్ గారు మహేష్ బాబు మూవీకి ఎస్ చెప్పారు అంటూ ఓ న్యూస్ టాలీవుడ్లో తెగ చక్కర్లు కొడుతోంది. మహేష్ రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కనున్న మూవీకి ఓ కీలక పాత్ర కోసం పృథ్వీరాజ్ సుకుమార్ని ఎంపిక చేశారట. ఈ మూవీకి పృథ్వీరాజ్ సైన్ చేశారని అంటున్నారు. పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కనున్న రాజమౌళి మూవీ కావడంతో మారు మాట్లాడకుండా పృథ్వీరాజ్ అంగీకారం తెలిపారని అంటున్నారు. ఈ వార్తలో నిజమెంతో తెలీదు. అయితే ఈ మూవీ త్వరలో సెట్స్ పైకి వెళ్లనుంది. జంగిల్ అడ్వెంచర్ డ్రామాగా రాజమౌళి ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు.